హాయ్ అండి, welcome to our channel. ఈ వీడియోలో చూపిస్తున్నటువంటి కాయల్ని మీరు ఎప్పుడైనా చూసారా? నేనైతే ఎప్పుడు చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. నేను ఆల్రెడీ టెర్రస్ గార్డెన్లో చాలా రకాల కూరగాయలు అయితే వేసుకున్నాను. కాకపోతే ఇది చాలా స్పెషల్గా ఉంది. చిక్కుడు పాదు ఎలా ఉంటుందో అలానే సేమ్ ఉంది, కాకపోతే ఆకులు అనేవి చాలా పెద్దగా ఉన్నాయి. కాయలు కూడా చూసారా, ఎక్కడ పడితే అక్కడే గుత్తులు గుత్తులుగా కాసేసాయి. చాలా పెద్ద సైజులో ఉన్నాయన్నమాట. నేను ఫస్ట్ టైం చూసాను, చాలా షాక్ అనిపిస్తుంది నాకైతే. ఫ్లవర్ విషయానికి వస్తే సేమ్ చిక్కుడు పువ్వులు ఎలా ఉంటాయి అలానే ఉన్నాయి, కాకపోతే కాస్త పెద్ద సైజులో ఉన్నాయి. చిన్న పిందెలు కూడా ఇప్పుడు నార్మల్ చిక్కుడుకాయలు ఏ సైజులో ఉంటాయి అలా ఉన్నాయన్నమాట. ఈ కాయలు చూడగానే మీతో ఈ వీడియో షేర్ చేసుకోవాలనిపించింది, ఎందుకంటే దీని నేమ్ ఏంటనేది మీకు తెలుస్తుంది కదా అని చెప్పి. ఎవరికైనా తెలిస్తే మాత్రం తప్పకుండా మీ కామెంట్లో తెలియచేయండి. ఈ పాదు మొదలు చూసారా, చాలా సన్నగా ఉంది, కాకపోతే నేలపై నాటారు. ఇది నా టెర్రస్ గార్డెన్లో ఉంది కాదు, మా అక్క వాళ్ళ గార్డెన్లో వేసుకున్నారు. దీని పేరేంటి అనేది అక్కకు కూడా తెలియదంట, ఒకసారి చూడమ్మా అని చెప్పి నన్ను పిలిచారు. ఇంకా చాలా గుత్తులు గుత్తులుగా కాయలు కాసేసాయి. వాళ్ళు వాటర్ కూడా సరిగ్గా వేయరంట, ఇంకా నేలపై వేయటం మూలనేమో చాలా బాగా కాపు వచ్చింది. వాళ్ళు విత్తనం పెట్టేటప్పుడు నార్మల్ చిక్కుడు పాదనే పెట్టారు. ఆకు సైజు చాలా పెద్దగా ఉండటంతో ఏంటి ఇలా ఉంది అనుకున్నారు. కాకపోతే బలం ఎక్కువగా ఉండటం వలన ఆకు పెద్దగా వస్తుందేమో అనుకుంటే కాయలు కూడా ఇలా వెరైటీగా వచ్చేసరికి ఏంటిది అని చెప్పి అక్క చాలామందికి చూపించారు. ఈ పాదు పేరు ఏంటని అడిగితే ఎవరికి తెలియదని చెప్పారనమాట. ఇంకా నాకు తెలిసేమోనని చెప్పి మా అక్క నన్ను అడిగారు. నేను కూడా ఇప్పుడు చూడలేదు. కాకపోతే ఇవన్నీ చూసేసరికి నేను చాలా షాక్ అయ్యాను, ఎందుకంటే చాలా గుత్తులు గుత్తులుగా కాసాయి. ఫస్ట్ టైం నేనైతే ఇది చూస్తున్నాను. ఇంకా ఎలా ఉంది ఏంటి చెక్ చేద్దామని చెప్పి ఒక కాయ అయితే తీసాను. పాదు మొత్తం విపరీతంగా నల్లచీమలు పెట్టేశాయి. ఇంకా ఓపెన్ చేసేసరికి దానిమ్మ గింజల సైజులో చిన్న గింజలు కనిపిస్తున్నాయి. సరే ఎలాగో ఓపెన్ చేసాం కదా టేస్ట్ చేద్దామని చెప్పి నేనైతే ఒక గింజను టేస్ట్ చేశాను. స్వీట్గానే ఉన్నాయి. నాకు తెలిసి ఈ గింజలు ముదిరాక కూర చేసుకోవచ్చు అనుకుంటున్నాను. బాగా ముదిరినటువంటి కాయను కూడా తీసి చెక్ చేసాము. అందులో గింజలు కాస్త పెద్దగా ఉన్నాయి, కానీ ఇంకా పెద్ద సైజు పెరుగుతాయి అన్నమాట. నాకు తెలిసి ఈ కాయ బాగా ఎండిన తర్వాత అయితే గింజలు పెద్దగా అవుతాయి, వాటిని కూర చేసుకోవచ్చు అని అయితే నేను డిసైడ్ చేసి చెప్పేశాను. కానీ వీటి పేరు అయితే తెలియదు, ఊర్లో ఎవరికి తెలియదు అంటున్నారు. వీటి పేరు కనుక తెలిస్తే తప్పకుండా మీరు కామెంట్ చేయండి please friends. Thanks for watching.